Hi friends, welcome to my channel iView360. ఈరోజు ఈ వీడియోలో నేను ఏం షేర్ చేసుకోవాలనుకుంటున్నానంటే, అమెరికాలో ఫుడ్ బ్యాంక్స్ అని ఉన్నాయన్నమాట. ఆ ఫుడ్ బ్యాంక్స్లో ఫుడ్ ఫ్రీగా ఇస్తారు. కాబట్టి ఆ ఫుడ్ బ్యాంకులో ఫుడ్ తీసుకోవాలి ఫ్రీగా అంటే ఎవరెవరికి ఇస్తారు, దానికి కావాల్సిన క్వాలిఫికేషన్స్ ఏంటి, అందరికీ ఇస్తారా లేదా, ఎటువంటి పరిస్థితుల్లో ఉన్న వాళ్ళకి ఇస్తారు అనేది ఈ వీడియోలో నేను షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఈ వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. అలాగే వీడియోలోకి వెళ్ళిపోతే, అమెరికాలో ఫుడ్ బ్యాంక్స్ అని ఉన్నాయన్నమాట. ఈ ఫుడ్ బ్యాంక్స్లో ఏంటంటే ఫుడ్ ఫ్రీగా ఇస్తారు. అది ఎవరికి ఇస్తారు అంటే, ఇప్పుడు జాబ్స్ చేస్తున్న వాళ్ళకి తక్కువ ఇన్కమ్ ఉందనుకోండి, అట్లాంటి వాళ్ళకి ఇస్తారు. అలాగే ఫుడ్ లేక ఇబ్బంది పడుతున్న వాళ్ళకి ఇస్తారు. అలాగే ఇంకా ఓల్డర్ పీపుల్ ఉంటారు కదా, ఎవరు లేకుండా ఉంటారు, ముసలి వాళ్ళు, అట్లాంటి వాళ్ళకి ఇస్తారు. అలాగే పేరెంట్స్ లేకుండా ఉంటారు పిల్లలు, అట్లాంటి వాళ్ళకి ఇస్తారు. అలాగే ఎవరైతే ఫుడ్ లేకుండా ఉంటున్నారో అట్లాంటి వాళ్ళకి ఇస్తారనమాట. ఇల్లు లేకుండా అట్లా మరి పేదవాళ్ళు ఉంటారు కదా అమెరికాలో, అలాంటి వాళ్ళకి ఇస్తారు. అలాగే ఇతర దేశాల నుంచి వచ్చిన వాళ్ళకి కూడా ఒక్కోసారి ఫుడ్ ఉండదు కాబట్టి అట్లాంటి వాళ్ళకి కూడా వీళ్ళకి తెలిస్తే ఫుడ్ లేదని వాళ్ళు ఫుడ్ ఇస్తారనమాట. అలాగే ఒకవేళ ఇప్పుడు మన ఇండియా నుండి కూడా ఎవరైనా వచ్చిన వాళ్ళు ఫుడ్ లేదని బాధపడుతున్నారు అనుకోండి, అట్లాంటి వాళ్ళు ఇప్పుడు ఈవెన్ మాస్టర్స్ స్టూడెంట్సే కానీ ఎవరైనా సరే అక్కడ ఇండియా నుండి వచ్చిన వాళ్ళు వాళ్ళకి ఫుడ్ లేదు, మాకు ఫుడ్ ఇబ్బందిగా ఉంది, ఫుడ్ దొరకట్లేదు అనుకుంటే వాళ్ళకి దగ్గర ఫుడ్ బ్యాంక్స్ అని ఉంటాయి అన్నమాట. అక్కడికి వెళ్తే వాళ్ళు ఫుడ్ ఇస్తారనమాట. అంటే ఈవెన్ మన ఇండియా వాళ్ళకి ఇంకా అక్కడ ఎలాంటి ఫుడ్ దొరుకుతుంది, మన ఇండియా వాళ్ళకి ఇండియన్ ఫుడ్ కూడా దొరుకుతుంది. అంటే రైస్ అంటే వాళ్ళు ఏంటంటే వండినవి ఇవ్వరనమాట. అంటే మన ఇండియా ఫుడ్కి వచ్చేసరికి వండినవి వాళ్ళు వండడం తెలియదు కదా, ఇండియా ఫుడ్ వండరు. కాకపోతే వాళ్ళు ఎలా అందిస్తారంటే రైస్ ఇస్తారు, అలాగే వీట్ ఫ్లోర్ గోధుమ పిండి ఇస్తారు, అలాగే మిల్క్ అంటే మళ్ళీ అలాగే వెజిటబుల్స్, ఫ్రెష్ వెజిటబుల్స్ ఇవన్నీ కూడా ఇస్తారనమాట. అలాగే ఇక్కడ వాళ్ళకైతే అమెరికా వాళ్ళకి అయితే వాళ్ళు పాస్తా అంటే, నూడిల్స్ అంటే ఇలాంటివి, మళ్ళీ అట్లాగే క్యాన్డ్ ఫుడ్ అని అమ్ముతారన్నమాట. అంటే ఇప్పుడు మనకి మన టమాటా పేస్ట్ ఇట్లాగే ఉంటాయి కదా ఆల్రెడీ ప్రిపేర్ చేసినవి, అలాంటి ప్రిపేర్డ్ ఐటమ్స్ అనమాట. ప్రిపేర్డ్ క్యాన్డ్ ఫుడ్, క్యాన్లో వాళ్ళు ప్రిజర్వ్ చేసిన ఫుడ్ అనమాట. అది క్యాన్లో పెట్టి అమ్ముతారు. ఇక్కడ షాప్లో అయితే అలా అమ్ముతారు. అక్కడైతేనేమో విడిగా క్యాండ్ ఫుడ్ ఇస్తారనమాట. కొన్ని కొన్ని ఇన్స్టెంట్ నూడిల్స్ అని ఉంటాయి కదా, అవి కూడా ఆల్రెడీ వాళ్ళు మైక్రోవేవ్ చేసుకోవటం అనమాట. జస్ట్ వేడి చేసుకొని తినేయచ్చు అనమాట. అలాంటి ఫుడ్ కూడా ఇస్తారనమాట. ఇంకా ఇవి ఫుడ్ ఐటమ్స్. ఇంకా రకరకాల ఫ్రూట్స్ అంటేనేమి, మీట్ మాంసం అయితేనేమి, ఎగ్స్ అయితేనేమి, ఇలాంటివన్నీ కూడా వాళ్ళు ఇస్తారనమాట. కాబట్టి ఎవరికైనా ఫుడ్ లేదు అని అంటే ఇక్కడ ఫుడ్ బ్యాంక్స్లో వాళ్ళు ఫుడ్ ఇస్తారు. ఇక్కడ అమెరికన్ సిటిజన్స్కే కాదు, మిగతా ఎవరికైనా ఫుడ్ అవసరము అని అంటే ఫుడ్ ఇస్తారనమాట, దొరుకుతుంది అక్కడ. కాకపోతే ఏంటంటే అక్కడ మనకి దానికి తీసుకోవడానికి క్వాలిఫై ఉన్నామా లేదా అన్నది చూసుకోవాలి. మన స్టేటస్ ఏంటి అన్నది వాళ్ళకి పేపర్ రూపంగా వాళ్ళకి చూపించాలన్నమాట, మన స్టేటస్, మనం ఏ పరిస్థితిలో ఉన్నాం అన్నది. అలాంటప్పుడు ఫుడ్ ఫ్రీగా వాళ్ళు ఇస్తారనమాట. అలాగే ఇంకొకటి ఏంటంటే ఈ ఫుడ్ ఎక్కడ ఎవరు ఇస్తారు వీళ్ళకి, food bank వాళ్ళకి అంటే ఇప్పుడు చర్చెస్ ఉన్నాయి, చర్చెస్ ఉంటాయి, అలాగే స్కూల్స్ ఉంటాయి, అలాగే కంపెనీలు ఉంటాయి. అక్కడ ఏం చేస్తారంటే ఆ కంపెనీలలో వాళ్ళు ఫుడ్ డొనేషన్ అని చెప్పేసి అని ఒక షెల్ఫ్ లాంటిదో లేకపోతే ఒక బిన్ను లాంటిదో ఒకటి పెట్టేస్తారనమాట. కొన్ని కంపెనీల వాళ్ళే అక్కడికి వాళ్ళు పెడతారనమాట. ఎక్స్ట్రా ఫుడ్ మీ ఇంట్లో ఎక్కడన్నా ఎక్స్ట్రా ఫుడ్ మీ దగ్గర ఉంటే తీసుకొచ్చి ఇక్కడ ఇవ్వండి అని చెప్పేసి అని. ఈవెన్ చర్చెస్లో అలాగే ఉంటుంది, స్కూల్స్లలో అలాగే ఉంటుంది. అలాగే డొనేట్ చేసే వాళ్ళు ఎవరికైనా ఇంట్లో ఫుడ్ ఎక్కువైపోయింది, ఎక్కువ కొన్నాం మేము, ఇది ఎక్స్పైర్ అయిపోతుంది, ఎవరు తింటలేదు, వాడట్లేదు అనుకున్న వాళ్ళు ఆ ఫుడ్ని తీసుకుని వెళ్ళి ఆ స్కూల్స్లలో వాటిలలో డొనేట్ చేస్తారు. ఈవెన్ క్లోత్స్ కూడా ఒక్కోసారి వింటర్ టైంలో అలాగా క్లోత్స్, షూస్ ఇలాంటివి కూడా, బట్టలు కూడా డొనేట్ చేస్తారనమాట. అట్లాగా వీళ్ళకి ఎలా దొరుకుతాయి ఇవి ఫుడ్ ఐటమ్స్ ఇవన్నీ అని అంటే ఇలాగా వీళ్ళు డొనేట్ చేసినవి అనమాట. కొంతమంది కంపెనీలు వాళ్ళు కూడా డొనేట్ చేస్తూ ఉంటారనమాట. కాబట్టి ఇలాగ వాళ్ళకి ఫుడ్ దొరుకుతుందనమాట. ఫుడ్ ఆర్గనైజేషన్ అదే ఫుడ్ బ్యాంక్లో వాళ్ళకి ఫుడ్ అలా దొరుకుతుంది. అలాగే ఇంకొకటి ఏంటంటే ఇక్కడ అందరికీ ఎవరెవరికైతే ఫుడ్ లేదో వాళ్ళందరికీ ఫుడ్ ఇస్తారనమాట. అలాగే లోకల్గా ఉండే రెసిడెంట్స్కి, గ్రీన్ కార్డు హోల్డర్స్కి, అలాగే లీగల్గా రిజిస్టర్ అయిన ఇమిగ్రెంట్స్కి, ఇంకా ఎవరెవరికైతే ఫుడ్ అవసరమో అలాంటి వాళ్ళకి కూడా ఫుడ్ అందజేస్తూ ఉంటారు. అలాగే పేద ప్రజలకి, డబ్బులు ఇల్లు లేని వాళ్ళకి, అట్లాంటి వాళ్ళకి, ఉద్యోగాలు లేని వాళ్ళకి వీళ్ళు డొనేట్ చేస్తూ ఉంటారన్నమాట ఫుడ్ని. ఈ food bank యొక్క గోల్ ఏంటి అంటే ఎవరికైతే ఫుడ్ లేదో, ఎవరికైతే ఫుడ్ అవసరమో అలాంటి వాళ్ళకి ఫుడ్ ఇవ్వటమే ఈ food bank యొక్క గోల్ అనమాట. Thanks for watching my video. నా ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్న వాళ్ళైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thanks for watching my video. ఇంకొక వీడియోతోటి ఇంకొక టాపిక్ తోటి మళ్ళీ మీతోటి కలుస్తాను. అంతవరకు ఉంటాను. బాయ్.